Welcome to N S T V. నేను రాజీవ్. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్ అక్రమ అరెస్టును ఖండించిన బీఆర్ఎస్ నాయకులు. జగిత్యాల జిల్లా మెట్పల్లి రాష్ట్రంలో దిగజారిన వైద్య ఆరోగ్య పరిస్థితులపై త్రిసభ్య కమిటీలో భాగంగా తాటికొండ రాజయ్య అధ్యక్షతన హైదరాబాద్తో పాటు రాష్ట్రంలోని పలు ఆసుపత్రులు సందర్శించి ప్రభుత్వానికి నివేదిక ఇవ్వనున్న భాగంగా కోరుట్ల ఎమ్మెల్యే డాక్టర్ కల్వకుంట్ల సంజయ్, మాజీ ఎమ్మెల్యే మెతుకు ఆనంద్, మాజీ ఉప ముఖ్యమంత్రి తాటికొండ రాజయ్య అరెస్టు చేయడం కాంగ్రెస్ పార్టీ ఒంటెద్దు పోకడకు నిదర్శనమని పేర్కొన్నారు. ఆసుపత్రిని బీఆర్ఎస్ డాక్టర్ల బృందం సందర్శించడానికి వెళ్తే ఎందుకు అరెస్టు చేయించారో వివరణ ఇవ్వాలని తెలిపారు.
ఇవాళ రేవంత్ రెడ్డి గారు డిసెంబర్ ఏడో తారీఖు నాడు ఏడ్చినట్టు ప్రమాణ స్వీకారం చేసిండు. ఇలా తెలంగాణలో ఏంటంటే ఏడో తారీఖు నాడు ఒక మనిషి చనిపోతే కనీసం జీవం కూడా కాలబెట్టడు. అంత మంచి టైంలో రేవంత్ రెడ్డి గారు ప్రజాపాలన అంటూ ప్రమాణ స్వీకారం చేసిండు. ఆనాటి నుంచి ఆ ప్రజాపాలన సంగతి దేవుడెరుగు, కనీసం ప్రజల ఆరోగ్యం కూడా పట్టించుకునే నాదుడు దిక్కులేడు. దీన్ని దృష్టిలో పెట్టుకొని ఇవాళ మా బీఆర్ఎస్ పార్టీ నాయకులు, మా పార్టీ అధ్యక్షులు కేసీఆర్ గారు, కేటీఆర్ గారు ఒక త్రిసభ్య కమిటీ నియమించిండ్రు. అందులో మా డిప మాజీ డిప్యూటీ సీఎం రాజయ్య గారు, మాజీ ఎమ్మెల్యే ఆనంద్ గారు, మా శాసనసభ్యులు సంజయ్ గారిని, ముగ్గురు ఒక అనుభవజ్ఞులైన డాక్టర్లు, ముగ్గురు డాక్టర్లు ఒక పీజీ చేసిన డాక్టర్ల అనుభవ అనుభవజ్ఞుల్ని ఒక కమిటీగా ఫామ్ చేసి తెలంగాణలో ఉన్న హాస్పిటల్ పరిస్థితి మీద పూర్తిగా అధ్యయనం చేసి ఇవాళ ఎప్పుడైతే కేసీఆర్ గారు దిగిపోయిందో ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఈ పిల్లలకు బాలింతలకు ఇచ్చే కిట్టులు లేవు, ఇవాళ ఈ హాస్పిటల్లో సరైన మెడిసిన్ లేదు, వైద్య వ్యవస్థ మొత్తం నీరుగారిపోయింది. ఇవాళ చూస్తే ప్రతి హాస్పిటల్లో జ్వరం అని, డెంగ్యూ అని, మలేరియా అని ప్రతి ఒక్కరు ప్లేట్లెట్స్ పడిపోవడని ఇవాళ మన జగిత్యాల జిల్లాలో కొరత కాంట్రీలు ఇప్పటికీ ఒక ఇద్దరు ముగ్గురు చనిపోయిన పరిస్థితి ఉంది. రాష్ట్ర వ్యాప్తంగా ఇప్పటికీ వందల మంది జనాలు పిట్టలేక రాలిపోతున్నారు. మొత్తం వైద్య వ్యవస్థ మొత్తం పూర్తిగా నీరు గారిపోయింది, వైద్య వ్యవస్థ మొత్తం నిర్వీర్యమైపోయింది. దీన్ని తక్షణమే గాడిలో పెట్టాలని చెప్పి ఇవాళ మనం కూడా ఇవాళ ఇవాళ ఈ పార్టీ చేసేది కూడా ఇవాళ ప్రభుత్వానికి వ్యతిరేకంగానే ఏదో కాదు, బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా రాష్ట్రంలో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, హాస్టల్లో ఎలాంటి పరిస్థితులు ఉన్నాయి, దాన్ని ఈ డాక్టర్స్ వీరు అనుభవజ్ఞులు కాబట్టి వీళ్ళు అన్ని హాస్టల్లో తిరిగి ఆ నివేదికలు ప్రభుత్వానికి ఇచ్చి బాధ్యతాయుతమైన ప్రతిపక్షంగా ప్రభుత్వానికి ఒక సూచన చేసేందుకు వీళ్ళు ముగ్గురు బయలుదేరితే ఇవాళ అత్యంత దుర్మార్గంగా, అత్యంత హేయంగా ఉదయం పూటనే మా ముగ్గురు నాయకుల ముంగట పోలీసులు బ్యారికేడ్లు పెట్టి హౌస్ అరెస్ట్ చేసి వాళ్ళని ఒక దొంగల్లాగా, ఒక నక్సలైట్లాగా, ఒక తీవ్రవాదులాగా ఈడ్చుకొని వెళ్ళిపోయి జీపులల్లో ఎక్కడికి తీసుకుపోతున్నాడో ఇప్ప మొత్తం హైదరాబాద్ మొత్తం తిప్పుకుంటా తిప్పుకుంటూ ఇవాళ అరెస్ట్ చేసిండ్రు. ఇవాళ రేవంత్ రెడ్డి గారు మీరు ప్రమాణ స్వీకారం చేసినప్పుడు చెప్పిండ్రు, ఎవరన్నా నా ఇంటికి రావచ్చు, ఇరవై నాలుగు గంటలు ఎవరన్నా సమస్యలు చెప్పుకోవచ్చు, ఇవాళ మేము కంచెలు తీసేసినాం, బారికేడ్లు తీసేసినాం, ప్రతి ఒక్కరు వచ్చి మాకు సమస్యలు చెప్పుకోవచ్చు అన్నావు. ఇవాళ నువ్వు వేసింది ఏంటి? ప్రివెంటివ్ అరెస్టులు, అక్రమ నిర్బంధాలు, శాసనసభ్యులు, మాజీ శాసనసభ్యులని అరెస్ట్ చేసుడు, ఇల్లీగల్ అరెస్ట్, ఇవన్నీ ఈ రౌడీ పాలన, గుండా పాలన దయచేసి మేము అందరం కలిసి రిక్వెస్ట్ చేస్తున్నాం, మీరు బంద్ చేయండి. మీరు ప్రజాపాలన అని చెప్పిండ్రు, మీరు ప్రజలు మెచ్చుకునేటట్టు పాలించింది, జనరంజకంగా పాలించింది. ఇలా మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, మా కోరుట్ల నియోజకవర్గ పక్షాన, మా నాయకులందరి పక్షాన తక్షణమే అరెస్ట్ చేసిన ముగ్గురు నాయకులను బేషరతుగా విడుదల చేయాలా, వాళ్ళందరికీ అన్ని హాస్పిటల్ తిరిగే స్వేచ్ఛనియ్యాలా, అవసరమైతే మీరే ప్రభుత్వం తరఫున ప్రొటెక్షన్ అరేంజ్ చేసి ఏం జరుగుతుంది అనేది వాస్తవ పరిస్థితులు అనేది ప్రజలకు కళ్ళకు కట్టినట్టు చెప్పాలని చెప్పి మా కోరుట్ల నియోజకవర్గ బీఆర్ఎస్ పార్టీ పక్షాన, మా కార్యకర్తలందరి పక్షాన డిమాండ్ చేస్తున్నాం. జై తెలంగాణ, జై కేసీఆర్, జై సంజయ్ అన్న, జై సాగర్.
రేవంత్ రెడ్డి గారి నడుస్తున్నటువంటి ప్రభుత్వంలో పేద ప్రజలకు అన్యాయం జరుగుతుందన్న ఒక ఉద్దేశం ద్వారా వైద్యం అనేది అందరికీ సక్రమం అందక ఎందరో ప్రాణాపాయ స్థితి నుంచి కోలుకోని స్థితిలో చాలామంది ప్రాణాలు వదిలిపోయి వదిలిపోయేటటువంటి పరిస్థితుల్లో ఈరోజు వైద్య విధాన పరిషత్ ఉంది అనే ఉద్దేశం ద్వారా ఏ హాస్పిటల్లో కూడా సరైనటువంటి మందులు లేక, సరైన పద్ధతిలో డాక్టర్లు పనిచేయక ఎందరో ప్రాణాలు వదులుతున్నారనే ఉద్దేశం ద్వారా, అదేవిధంగా ఏదైతే చిన్నారులు, చిన్న పిల్లలు కూడా చనిపోతున్నారు, సరే సక్రమంగా వైద్య సదుపాయాలు లేక పోతురనే ఉద్దేశం ద్వారా మా గౌరవ వర్కింగ్ ప్రెసిడెంట్ గారు అయినటువంటి కేటీఆర్ గారు ఒక అధ్యయన కమిటీకి అందులో అధ్యక్షుడిగా తాటికొండ రాజయ్య గారిని, అదేవిధంగా మా గౌరవ శాసనసభ్యులు కోరుట్ల నియోజకవర్గం డాక్టర్ సంజయ్ గారిని, అదేవిధంగా మరో డాక్టర్ అయినటువంటి మెతుకు ఆనంద్ గారిని అధ్యయనం చేయడానికి పంపడం జరిగింది. పంపి ఏదో ప్రభుత్వానికి వ్యతిరేకంగా చేయకుండా ఎక్కడ లోటుపాట్లు ఉన్నాయో అని చెప్పి ఆ రిపోర్టును తయారు చేసి ఏదైతే రాష్ట్ర ప్రభుత్వానికి ఇవ్వాలన్న ఒక మంచి ఉద్దేశం ద్వారా ఏ అధ్యయన కమిటీ వేసినందుకు దాన్ని అక్రమంగా ఈరోజు మా గౌరవ శాసనసభ్యులని అదేవిధంగా అరెస్ట్ చేసి అక్రమంగా హౌస్ అరెస్ట్ చేసే కాకుండా వివిధ పోలీస్ స్టేషన్ల చుట్టూ తింపి చేయడం అనేది ఇది శోచనీయం. ప్రభుత్వం అనేది దీనికి సరైన పద్ధతిలో సక్రమంగా పనిచేయలేకపోతే దీనికి మూల్యం చెల్లించుకుంటా అని చెప్పి కోరుతూ, ఇకమైనా ప్రభుత్వం మంచి సదుద్దేశం ద్వారా నడుచుకుంటే తను సహకరించడానికి మా ప్రతిపక్ష పాత్ర కూడా ఉంటుంది, మా గౌరవ శాసనసభ్యులు కూడా చేస్తారు. కానీ ఈ విధంగా మా గౌరవ శాసనసభ్యులు ఎవరైతే ఉన్నారో డాక్టర్ సంజయ్ గారు డాక్టర్ కాబట్టి అందులో ఏదైనా లోటుపాటు ఉంటే ఏదైతే ఉన్నటువంటి ప్రభుత్వం తరపున ఉన్న లోటుపాట్లని చూపించి మంచి ప్రజలకు న్యాయం జరగాలని ఒక సదుద్దేశం ద్వారా ఈరోజు ఆ కమిటీలో ఉంటే దాన్ని అక్రమంగా ఎక్కడ వాళ్ళని వాళ్ళ అక్రమాలని సంబంధించి ఈరోజు జరుగుతున్నటువంటి ఏదైతే పేదలకు న్యాయం జరుగుతలేదో, ఎక్కడ వైద్య విధాన పరిషత్తులో సంబంధించి హాస్పిటళ్ళల్లో ఎక్కడ మా బయటపడుతుందో అని చెప్పి దానికి అరెస్ట్ చేయడం శోచనీయమని చెప్పి కోరుతున్నాను.